Welcome to my channel. ఈ వీడియోలో మీకు క్రిస్టల్ హెయిర్ రిమూవర్ ఎలా యూజ్ చేయొచ్చు, అది ఎలా మనకి యూజ్ అవుతుంది, ఎంత ఈజీగా హెయిర్ రిమూవ్ చేయొచ్చు అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఇది చాలా యూస్ఫుల్, ఇంకా మన బడ్జెట్లోనే ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ అన్బాక్సింగ్ కూడా చూపిస్తున్నాను ఎలా వస్తుంది మనకి ప్యాకింగ్లో అనేది. మామూలుగా మనం అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలాంటి వాటిలో తీసుకున్నప్పుడు ఒక్కటే తీసుకుంటే కనుక మనకి సర్వీస్ ఛార్జ్, డెలివరీ ఛార్జ్ కూడా ఎక్స్ట్రా పడుతుంది. అలా కాకుండా ఒక 500 అలా మనం ఒక్కొక్కటి యాడ్ చేసుకుని కార్ట్లో తీసుకుంటే మనకి డెలివరీ ఛార్జ్ తగ్గుద్ది అనమాట. లేదంటే మనం ఏరియా దూరాన్ని బట్టి దానికి 100 రూపాయలు కూడా ఛార్జ్ అవుద్ది, ఎక్స్ట్రా అయిపోద్ది అది. ఇలా డిస్కౌంట్లో నేను చూపించింది. నేను ఈ లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఇది నేను కలర్ ఏం సెలెక్ట్ చేయలేదు, ఇది బ్లూ కలర్లో వచ్చింది. ఇలా ఉంది దీంట్ లోపల. ఇది ఎలా అసలు పనిచేస్తుందా లేదా అన్న డౌట్తో నేను వీడియోస్ చూసి నేను తీసుకున్నది. చాలా అంటే చాలా యూస్ఫుల్ అనమాట. దీని ముందు అసలు wax కానీ హాట్ wax కానీ ఏది అసలు పనికిరాదు, అంత స్మూత్గా ఇది రిమూవ్ అయిపోయింది. అసలు పెయిన్ అన్న మాటే లేదనమాట. ఇది ఫస్ట్ టైం యూస్ చేస్తున్నది. టీనేజ్లోకి వచ్చే పిల్లలు చిన్న పెయిన్ అన్న కానీ చాలా విలవిల్లాడిపోతుంటారు కదా, అలా కూడా మనం ఒకసారి ట్రై చేసి చూడొచ్చు. నేను అసలు పౌడర్ కూడా అప్లై చేయలేదు, ఊరికే అలా అలా రబ్ చేసి చూశాను అంతే. అసలు పెయిన్ అన్న మాటే లేదనమాట. స్మూత్గా రిమూవ్ అయిపోద్ది. మనం హ్యాపీగా ఒక పేపర్ వేసుకుని ఒక దగ్గర టీవీ చూసుకుంటూ కూర్చుని ఫ్యాన్ ఆఫ్ చేసేసి చక్కగా మనం పౌడర్ రాసుకుని కనుక రిమూవ్ చేసేస్తే చేతులకు ఉన్నది అసలు మీకు పెయిన్ అనే మాటే ఉండదన్నమాట. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా పెయిన్ అన్న మాట లేకుండా చక్కగా రిమూవ్ చేసేసుకోవచ్చు. చాలా యూస్ఫుల్ ఉంది ఇది. ఇంకొద్దిగా ఏమన్నా పెయిన్ అనిపిస్తుంది అనుకుంటే కనుక పౌడర్ ఖచ్చితంగా మనం ఫేస్కి అప్లై చేసుకునే టాల్కమ్ పౌడర్ అప్లై చేసేసి, నేను ఇలా దాంట్లో ఒక పేపర్ ఉంటే ఆ పేపర్ చూసే లోపల మా పాప ఇలా కాలు మీద ట్రై చేసిందనమాట. సరే అని తన కాలు మీదే నేను వీడియో చూపిస్తున్నాను. స్మూత్గా మీకు కనిపిస్తుంది కదా, స్మూత్గా ఇలా పట్టుకుని పై పైనే రుద్దితే చాలు, మరి గట్టిగా రుద్దాల్సిన అవసరం కూడా ఉండదు. చాలా స్మూత్గా ఇది రిమూవ్ అయిపోద్ది. ఇంకా పౌడర్ కూడా అప్లై చేయకుండానే ఇక్కడ రిమూవ్ చేశాను అనమాట. ఎంత మీకు అక్కడ డిఫరెన్స్ తెలుస్తూ ఉంటుంది అనమాట. కాలిపైన కూడా మనం ఇలానే ఈజీగా, చాలా ఈజీగా స్మూత్ కూడా, స్కిన్ ఎంత స్మూత్గా ఉంటుందంటే wax కూడా పనికిరాదు. wax తర్వాత స్మూత్గా ఉంటుంది, దానికన్నా ఇంకా చాలా స్మూత్గా ఉంది. బడ్జెట్ అయితే మనం వావ్ అనుకోవచ్చు. 249 రూపాయలు ఇది. దీంట్లో కూడా రేటు ఉండే ఉంటాయి, తక్కువ రేటు ఉంటాయి, కానీ నేను ఇది తీసుకున్నాను. లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే అది ఒకసారి ట్రై చేసి చూడొచ్చు. ఇది మాత్రం 101% మనకి యూజ్ అయ్యేదన్నమాట. ఇప్పుడు ఇంట్లో ఒక నలుగురు ఐదు ఆడవాళ్ళు ఉన్నప్పుడు బ్యూటీ పార్లర్కి వేలకు వేలు పెట్టాల్సి ఉంటుంది. ఒకవేళ wax కనుక చేయించుకోవాలి అనుకుంటే, బ్యూటీ పార్లర్కి వెళ్ళి చేయించుకోవాలి అనుకుంటే అలాంటి తిప్పలు లేకుండా చక్కగా ఇది వాష్ చేసేయచ్చు. వాటర్లో వాష్ చేసినా కానీ ఏముండదు. మామూలుగా అయితే దీన్ని కొద్దిగా నీళ్ళతో చేయి తడిపి దాని మీద ఇలా రబ్ చేయమని ఉంది, కానీ వాటర్ అవసరం లేదు. కొద్దిగా పౌడర్ దీని మీద అప్లై చేసేసి, ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తుంది మా పాప చేతి మీద, కొద్దిగా పౌడర్ అప్లై చేసేసి ఇలా స్మూత్గా రివర్స్లో రబ్ చేస్తే సరిపోద్ది అనమాట. చాలా ఈజీగా హెయిర్ రిమూవ్ అవ్వుద్ది. పెయిన్ అన్న మాట మాత్రం అస్సలు ఉండనే ఉండదన్నమాట. అంత ఈజీగా రిమూవ్ చేసేయచ్చు. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, మీకు డిఫరెన్స్ కనిపిస్తూ ఉంటుంది. చాలా స్మూత్గా అనమాట. స్కిన్ కూడా చాలా స్మూత్గా అయిపోద్ది. నేను ఇది షూట్ చేసిన 1 మంత్ తర్వాత ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే దీని రిజల్ట్ ఎలా ఉంటుంది తెలుసుకుని ఒకసారి క్లియర్గా పెట్టాలి వీడియో అని. 1 మంత్ తర్వాత కూడా ర్యాషెస్, మరుసటి రోజు ర్యాషెస్ రావడం కానీ ఇచ్చింగ్ ఉండడం కానీ ఏమీ లేదు. ఇలా స్మూత్గా హెయిర్ రిమూవ్ అయిపోద్ది అనమాట. నేను లాస్ట్ ఒక వీడియో చూపించాను, హాట్ wax మనం ఇంట్లోనే ఎలా యూస్ చేయొచ్చు అనేది. ఆ వీడియో కూడా మీరు ప్లేలిస్ట్లో చెక్ చేయొచ్చు. దానికన్నా కానీ ఇది చాలా అంటే చాలా అన్నమాట. ఎన్నిసార్లు చెప్తున్నానంటే అంత ఇదిగా మనకి పనికొస్తుంది అనమాట ఇది. ఇక్కడ నేను పౌడర్ రాశాను. ఇప్పుడు పౌడర్ రాసిన తర్వాత ఇంకా స్మూత్గా రిమూవ్ అయిపోద్ది అనమాట. తడి చేయాల్సిన అవసరం లేదు. మామూలుగా వాటర్తో తడిపి దాన్ని రిమూవ్ చేసేటట్టు చూపించారు కొన్ని వీడియోస్లో. అవసరం లేని నేను ఇలా పౌడర్ అప్లై చేసేసి ఒక పేపర్ వేసుకొని మనం కింద కూర్చునో టీవీ ముందు కూర్చునో హ్యాపీగా పిల్లలకి వాళ్ళకి ఇచ్చేసినా కానీ స్మూత్గా రబ్ చేసుకుంటూ ఉంటే సరిపోద్ది. పెయిన్ అనేది ఉండనే ఉండదు అసలు. ఇక్కడ మీకు కనిపిస్తున్నట్టు ఇంత స్మూత్గా మనం రిమూవ్ చేసేయచ్చు హెయిర్. హెయిర్ గ్రోత్ కూడా మీకు వెంటనే రావట్లేదు. మామూలుగా ట్రిమ్మర్ యూస్ చేసేప్పుడైతే 3-4 రోజులకి హెయిర్ రీగ్రోత్ స్టార్ట్ అయిపోద్ది. కానీ ఇది యూస్ చేసిన తర్వాత అది కూడా నేను అబ్జర్వ్ చేయడానికనే 1 మంత్ గ్యాప్ ఇచ్చాను అనమాట వీడియో అప్లోడ్ చేయడానికి. ఇది 1 మంత్ అవుతుంది దగ్గర దగ్గర. ఇప్పుడిప్పుడు స్టార్ట్ అయింది హెయిర్. అంటే ఒక్కొక్కరికి ఒక 5 రోజులు 4 రోజులు అలా డిఫరెన్స్లో హెయిర్ రీగ్రోత్ స్టార్ట్ అవుద్ది. అందరి స్కిన్ ఒకలానే ఉండదు కాబట్టి ఇలా ఈజీగా రిమూవ్ చేసేయచ్చు. మీకు ఇక్కడ డిఫరెన్స్ తెలుస్తూ ఉంటుంది అనమాట. ఇప్పటికి ఇంకా 1 మంత్ అవుతున్నా ఇప్పుడిప్పుడు చిన్న చిన్నగా స్టార్ట్ అయిందనమాట హెయిర్. మరీ ఎక్కువగా తొందరగా హెయిర్ గ్రోత్ ఉండే వాళ్ళైతే వాళ్ళకైతే దగ్గర దగ్గర ఒక 20 రోజుల వరకు హ్యాపీగా వాళ్ళు ఉండొచ్చు అనమాట, ఈ తంటాలు లేకుండా. ఇలా ఈజీగా రిమూవ్ చేయొచ్చు. మీరు అప్పర్ లిప్ పైన కూడా దీన్ని యూస్ చేయొచ్చు. స్మూత్గా పౌడర్ అప్లై చేసేసి ఫేస్ మీద అయినా కానీ దీన్ని యూస్ చేయొచ్చు. కానీ స్మూత్గా రబ్ చేసుకోవాలి. ఊరికే ఒకసారి ట్రై చేయమన్నాను, ఎలా వాళ్ళకి వాళ్ళు ఎలా చేసుకోవాలి అనే దానికి ఫస్ట్ టైం ట్రై చేస్తున్నదనమాట. అది అంతా రిమూవ్ చేసేసిన తర్వాత అలోవెరా చిన్న ముక్క అలోవెరా తీసుకుని, చాలా చిన్న ముక్క నేను తీసుకున్నాను అనమాట. అలోవెరా జెల్ అయినా యూస్ చేయొచ్చు, కానీ ఇది నేను న్యాచురల్లే పిల్లలకి ఏదైనా కానీ వాడేది. అలోవెరా కట్ చేసేసి చిన్న ప్లాంట్ మనం ఇంట్లో పెట్టుకుంటే కనుక ఇలా మనం యూస్ చేసుకోవచ్చు.
దాన్ని అప్లై చేసేసుకుంటే మంచిది, ఒక మాయిశ్చరైజర్లా ఉంటుంది అనమాట. అది లేదనుకుంటే గులాబీ వాటర్ కానీ రోజ్ వాటర్ కానీ ఏదైనా కానీ అప్లై చేసుకోవచ్చు. ఇలా స్కిన్ చాలా స్మూత్గా అయిపోద్ది అనమాట వాష్ చేసిన తర్వాత. ఇది నేను 1 మంత్ తర్వాత అని చెప్పాను కదా, అప్పుడు ఇలా హెయిర్ గ్రోత్ ఇక్కడ స్టార్ట్ అయింది చూడండి. చాలా థిన్ హెయిర్ అనమాట స్టార్ట్ అవుద్ది. 1 మంత్ తర్వాత ఇలా ఉందంటే మీకు wax కూడా అవసరం ఉండదు, అంత ఇదిగా మనకు రిమూవ్ అయిపోద్ది, పెయిన్ ఉండదు. ఇంతకన్నా ఏం కావాలి మనకి. దాంతోపాటు మీరు ఇంట్లోనే మనం హెర్బల్ పౌడర్ ఎలా యూస్ చేసుకోవచ్చు, హెర్బల్ షాంపూ అనేది కూడా నేను వీడియో అప్లోడ్ చేశాను, ఆ వీడియో కూడా చూడొచ్చు. చుండ్రు కానీ పేలు కానీ ఏమీ ఉండవన్నమాట. హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది ఇది మనం యూస్ చేసామంటే. ఆ వీడియో చూడొచ్చు. ఇంకా ఇంట్రెస్టింగ్ రెసిపీస్, ఇంకా ఈజీగా మనం ఎక్కువ అవసరం లేకుండా సన్ ట్యాన్ ఎలా రిమూవ్ చేసుకోవచ్చు, ఇంకా ఇవన్నీ వీడియోస్ కూడా మీరు ప్లేలిస్ట్లో చెక్ చేయొచ్చు. నొప్పి లేకుండా చిక్కు ఎలా తీసుకోవాలి, పిల్లలు వాళ్ళంతట వాళ్ళు, షామీ కబాబ్ కానీ పుదీనా కొత్తిమీర ఇవన్నీ ఎలా నెలల వరకు స్టోర్ చేయొచ్చు, ఇంకా స్వీట్ రెసిపీస్ కానీ లిప్ బామ్ కానీ ఇవన్నీ ఇంట్లోనే న్యాచురల్గా ఎలా మనం తయారు చేసుకోవచ్చు కెమికల్ లేకుండా అనే వీడియోస్తో పాటు ఇంకా హాట్ wax మనం ఇంట్లో ఎలా యూస్ చేయొచ్చు అనే వీడియోస్ చూస్తారని ఆశిస్తూ thank you for watching.